గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. మనము భ్రాంతి రహిత శ్లోకాలలో నాలుగవ శ్లోకాన్ని మనము తెలుసుకోబోతున్నాము. అబీజం వృక్ష సంపన్నం శాఖాపల్లవవర్జితం పుష్పం నాస్తి ఫలం నాస్తి సంపూర్ణం వృక్షవర్జితం అని ఈ శ్లోకము తెలియజేస్తుంది. కాబట్టి అబీజం వృక్ష సంపన్నం అంటే ఇది బీజము లేని వృక్షము అంటున్నాడు ఇక్కడ. అంటే బీజము లేని వృక్షము ఎలా ఉంది మరి అంటే మళ్ళీ సంపన్నంగా ఉంది అంటున్నాడు. అంటే సంపన్నంగా ఉంది అన్నప్పుడు దానికి కొమ్మలు, రెమ్మలు, ఫలపుష్పాదులు ఇవన్నీ ఉంటేనే మనము అది సంపన్నంగా ఉంది అని అనాలి. అంటే ఒదికు బీజము లేని వృక్షము అంటున్నాడు. మరి ఆ బీజం లేని వృక్షం ఎలా ఉంది అంటే సంపన్నంగా ఉంది అని అంటున్నాడు. అంటే దానికి బోధే ఉంది, కొమ్మలు ఉన్నవి, రెమ్మలు ఉన్నవి, మరి ఆకులు ఉన్నవి, పుష్పాలు ఉన్నవి, ఫలములు ఉన్నవి, అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి సంపన్నంగా ఉంది ఈ వృక్షము అని చెప్తున్నాడు. మరి శాఖా పల్లవ వర్జితం, మళ్ళా శాఖలు లేవు, మళ్ళా దానికి పల్లవులు లేవు, ఉపశాఖలు లేవు. మరి పుష్పం నాస్తి ఫలం నాస్తి అంటే పుష్పములు లేవు, ఫలములు కూడా లేవు, అది సంపూర్ణంగా వృక్షమే లేదు అని మళ్ళీ ఒక దిక్కు చెప్తున్నాడు ఇక్కడ. అంటే మనము ఏమనుకోవాలి ఇక్కడ దీన్ని మనం విచారణ ద్వారా మనము పరిపూర్ణ బోధ పద్ధతి ప్రకారముగా అబీజం వృక్ష సంపన్నం అంటే బీజం, అబీజం అంటే మూలం లేని గుర్తెరిగే శరీరము. అబీజం వృక్ష సంపన్నం అని అంటే మూలం లేని గుర్తెరిగే శరీరము అని అనుకోవాలి. ఈ మూలం లేని గుర్తెరిగే శరీరమే మరి సంపన్నంగా ఉన్నది అని అంటే మరి దీనికి మూలము లేదు అని చెప్పి మనకు దీక్షితుల వారు తెలియజేసిండు కనుక ఇది మూలం లేని గుర్తెరిగే శరీరము, మరి అన్నిటికీ మూలము తానే కనుక తనకు మాత్రము మూలము లేదు అని మనకు ఈ యొక్క శ్లోకము భావాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మూలము లేని గుర్తెరిగే శరీరము ఇది సంపన్నముగా ఉన్నది అని అన్నప్పుడు ఇది ఎలా ఉంది మరి అంటే ఇది ఈశ్వర సృష్టి, జీవ సృష్టి అంతా కూడా మరి మూలం లేని గుర్తెరిగే శరీరము నుండే ఈ యొక్క ఈశ్వర సృష్టి, జీవ సృష్టి ఇదంతా ఏర్పడింది. కాబట్టి మరి సృష్టి అంతా కూడా మరి ఎవరున్నారంటే మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిదే అది సూత్రప్రాయముగా అది సంపన్నంగా అన్నిటి అందు. అంటే మరి ఇక్కడ మనం బ్రహ్మాండము ఈశ్వరాండము, పిండాండము ఇవన్నీ చూసుకుంటే మరి అక్కడ ఆ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి యొక్క బ్రహ్మమే అది పరిణామం చెందింది అని అన్నప్పుడు అది ఆ బ్రహ్మం పరిణామం చెందినప్పుడే దాని యందు ఈ యొక్క ఈశ్వర సృష్టి జరిగింది, మరి జీవ సృష్టి జరిగింది. మరి ఇక్కడ 84 లక్షల జీవోపాధులు అనేటువంటివి, ఆ పంచభూతములు అనేటువంటివి మరి ఇక్కడ ఈ కొమ్మలు ఏర్పడ్డావి. ఆ కొమ్మలకు మరి ఇక్కడ 84 లక్షల జీవోపాధులు అనేటువంటి యొక్క మరి పుష్పాలు అనేటువంటివి కాచినాయి అని చెప్పి మనకు ఇక్కడ ఈ వృక్షము ద్వారా మనకు పోలుస్తున్నాడు. దీన్ని సృష్టినంతా కూడా ఈ యొక్క సృష్టి ఈ యొక్క వృక్షముతో పోలుస్తున్నాడు. కాబట్టి మరి అది ఎలా ఉంది అయ్యా అంటే అది మూలము లేకనే ఉన్నది. అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే నీటిలో నాసు ఉంటుంది. ఆ నాసు ఎలా ఉంటుంది అంటే దానికి మూలం ఉంటుంది అంటే మూలం దొరకదు దానికి. మరి అంతా లేదా బావులల్లో, కోనేరులల్లో ఈ నాసు చెర్లల్లో కూడా కుంటలల్లో ఉంటుంది. కాబట్టి మరి ఈ నాసు అది ఎట్లా ఉంది అంటే అంత అములుకొని ఉంది, నిండుగా ఉన్నది, సంపన్నంగా ఉన్నది. కానీ దానికి మూలము దొరుకుదామంటే దాని మూలం దొరకబడదామంటే దానికి మూలం ఉందంటే మూలం లేకనే తోచినటువంటిది అదంతా కూడా, నాసు అంతా కూడా. ఆ విధంగానే ఈ యొక్క సృష్టి అంత సంపన్నంగా ఉన్నా అది మూలం లేని గుర్తెరిగే శరీరం తోచింది కాబట్టి అది ఈ జగత్ అంతా పుట్టనే లేదు అని చెప్పి మనకు దీక్షితుల వారు మరి తోచింది కాబట్టి తోచింది దాన్ని మరి తోచింది నువ్వు ఉన్నది పుట్టింది అనుకుంటే దీనికి ఇంతకన్నా మరి అవివేకమైనటువంటి మాట లేదు. కాబట్టి మరి దీన్ని ఇది పుట్టనే లేదని చెప్పి మనకు దీక్షితుల వారు తెలియజేసినాడు. కాబట్టి మరి ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఇది తోచింది. మరి తోచే ఇది పిండ బ్రహ్మాండములుగా ఇది వ్యాప్తి చెంది మరి ఇది మనకున్నట్లు కనబడుతుంది అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి మూలం అబీజం వృక్ష సంపన్నం శాఖా పల్లవ వర్జితం పుష్పం నాస్తి ఫలం నాస్తి సంపూర్ణం వృక్ష వర్జితం అంటే సంపూర్ణముగా ఈ యొక్క వృక్షమే లేదు అని చెప్తున్నాడు. కాబట్టి మనకు ఇక్కడ మనకు ఈ పాచితీగను చూసినట్లయితే దీనికి మూలం ఉందా అంటే లేదు. మరి ఈ యొక్క పాచితీగ అనేటువంటిది కూడా మరి చెట్ల మీద కనబడుతుంది, అది ఇప్పుడు కనబడడం లేదు. అప్పుడు ఒకప్పుడు అది కనబడేటి. అప్పుడు పాచితీగలు అంటే ఆ పాచితీగ అనేటువంటి దానికి కొమ్మలు అనేటువంటివి, ఈ రెమ్మలు అనేటువంటివి, ఈ ఫలములు అనేటువంటివి, పుష్పములు అనేటువంటివి లేవు. అది ఎట్లా ఉంటుంది అంటే చెట్టు అంతా అములుకొని ఉంటుంది కానీ దానికి మూలం ఉండదు. అది ఎక్కడ పుట్టింది అని చూస్తే దానికి ఏరు ఉంటుంది అంటే ఏరు ఉండదు దానికి. కాబట్టి ఈ యొక్క వృక్షము అంతా కూడా అములుకొని ఎట్లా ఉందో ఈ పాచితీగ మరి ఆ విధంగానే ఇక్కడ 84 లక్షల జీవోపాధులు, పంచభూతములు, బ్రహ్మాండము, ఈశ్వరాండం అంతా కూడా ఇది ఎట్లా ఉంది అంటే ఈ సూత్రప్రాయంగా ఉన్నది అన్నారు ఇక్కడ. అంటే సూత్రాత్మ అని అన్నారు దాన్ని. ఆ సూత్రప్రాయముగా ఉన్నది అంటే ఆ యొక్క దారము పుష్పములలో పుచ్చి మాలగా ఎట్లా కనబడుతుందో మనకు ఈ పంచభూతములు 84 లక్షల జీవోపాధులన్నీ కూడా మరి దాని అందు ఎట్లా ఉంది అంది సూత్రప్రాయముగా ఉన్నది, పాచితీగ వలె ఉన్నది అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. మరి ఇట్లా చూసినట్లయితే మనము ఇది వృక్షంతో పోలుస్తున్నాడు మనకు. అంటే మరి మొదలు ఈ యొక్క బ్రహ్మము అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఆ యొక్క ఆ బ్రహ్మము తనకు తానుగా ఉన్నప్పుడు ఏ సంకల్పం లేకనే ఉన్నది అది. అందుకొరకు తెలుసుకొనుట తెలియజేయుట లేక స్వప్రకాశమానమై ప్రకాశించినది బ్రహ్మము అని అన్నారు. మరి ఆ బ్రహ్మము మరి తెలియజేయుట తెలుసుకొనుట ఎప్పుడు దానికి కలిగింది అన్నప్పుడు దాని లోపల ఒక సంకల్పం అనేటువంటిది వచ్చింది. దాన్ని ఏకోహం బహుశ్యాం అని అన్నారు. ఏకోహం బహుశ్యాం అంటే నేను అనేకము కావాలనేటువంటి సంకల్పం దానికి రావడం వలననే మరి దాని అందు ఆ యొక్క ఒక శక్తి అనేటువంటిది దాని అందు దాగి ఉంది కాబట్టి దాని అందు ఒక మార్పు కలిగింది. ఆ మార్పు దానికే తెలియదు కాబట్టి ఆ మార్పుని ఏమన్నారు ఇక్కడ మనకు అంటే అవ్యక్తము అని అన్నారు. ఆ అవ్యక్తం యందు ఈ ఆత్మ ఎప్పుడు అంటే పరిణామం చెందిందో, ఆ యొక్క బ్రహ్మము ఎప్పుడైతే ఆ పరిణామం చెందిందో అవ్యక్త స్థితికి అది జారుకున్నదో మరి బ్రహ్మము అనేటువంటి మాట అక్కడ ఉందా అంటే బీజం అనేటువంటిది లేదు. అంటే అది అవ్యక్త స్థితిలో మార్పు చెందింది. కాబట్టి మార్పు ఎప్పుడైతే అవ్యక్త స్థితిలో మార్పు చెందిందో ఆ బ్రహ్మం అనేటువంటి పదార్థము దాని యందు ఆ మార్పు కలిగింది. కాబట్టి ఆ మార్పు యందు మరి ఇక్కడ సత్వగుణము, రజోగుణము, తమో గుణం అనేటువంటివి మూడు ఏదైతే మనకు మరి ప్రోటాన్, ఎలక్ట్రాన్, న్యూట్రాన్ అని చెప్తున్నారో ఈ ప్రోటాన్, ఎలక్ట్రాన్, న్యూట్రాన్ అనేటువంటి ఒక పదార్థం యందు అవి దాగి ఉన్నవి. అంటే ఒక శక్తి దాని యందు దాగుంది. ఆ శక్తే మహత్తత్వమైనటువంటి ప్రాణము. ఆ మహత్వ అనేటువంటిది దాని యందు మరి కలగడం వలన, చలనం కలగడం వలన మరి దాని యందు మాయ అనేటువంటిది ఆవిర్భవించింది. కాబట్టి ఆ మాయనే మనకి ఇక్కడ ఈశ్వర రూపంగా చెప్తున్నారు. కాబట్టి ఆ అవ్యక్తం నుండే సృష్టి జరిగింది. కానీ మరి బ్రహ్మము తనకు తానుగా ఉన్నప్పుడు ఆ సృష్టి జరగలేదు. తన యందు మార్పు కలిగినటువంటి ఆ స్థితి ఏదైతే ఉన్నదో అది అవ్యక్త స్థితి. ఆ అవ్యక్త స్థితి నుండే ఈ యొక్క పంచాది దేవతల సృష్టి జరిగింది. కాబట్టి దానికి అధిష్టానంగా ఉన్నటువంటి వాడు, పంచాది దేవతలకు అధిష్టానంగా ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు అని మనము బ్రహ్మాండంలో చెప్పుకున్నాము. ఆ విధంగానే ఇక్కడ దానికి మనకు ఈ అష్ట ప్రకృతులు అని చెప్తున్నారు. ఇక్కడ ఈ అష్ట ప్రకృతులు అంటే ఏవి అంటే పంచభూతములు 5, మరి మహదాంకారము, మహత్తు, అవ్యక్తము.
వీటిని చూసినట్లయితే మనకు ఈ బ్రహ్మం అనేటువంటిది అదొక బీజము, అంకురము. ఆ బీజములో ఒక అంకురం ఉంటుంది. ఆ అంకురము ఎప్పుడైతే పరిణామం చెందిందో బీజము నశించిపోతుంది. కాబట్టి బీజము పతనమైతేనే ఆ యొక్క అంకురము అది ఒక ఏరుగా మనకు కనబడుతుంది, మొలకగా కనబడుతుంది. అంటే దాని నుండి వచ్చినటువంటి ఒక మొలక ఏదైతే ఉందో అంకురమే మొలకగా మార్పు చెందినప్పుడు ఆ మొలక ఒకటి మరి భూభాగమునకు పోతుంది. మరి ఒకటి పైకి ఒక తీగలాచి రెండు ఆకులు వేసుకొని అది మళ్ళీ దానికి ఆకులే అవి కొంచెం రెమ్మలుగా మారి ఆ రెమ్మలే కొమ్మలుగా నాలుగు కొమ్మలుగా మారి మరి ఆ నాలుగు కొమ్మలు అనేటువంటివే అవి ఇక్కడ మనకు ఈ నాలుగు కొమ్మలు అనేటువంటి వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అనేటువంటివి నాలుగు కొమ్మలు ఏమైతే ఇక్కడ అంటే ఆ కొమ్మలకై ఇక్కడ మనకు ఈ రెమ్మలు రావడం, రెమ్మలకు ఆకులు రావడం, ఆకులకు పుష్పాలు రావడము, పుష్పాలకు ఫలాలు రావడం జరుగుతుంది. అంటే ఆ కొమ్మలు అనేటువంటి ఇక్కడ మనకు ఐదు పంచభూతాలు అనేటువంటివి ఏవైతే ఉన్నదో మరి ఇక్కడ నాలుగు కనబడుతున్నాయి మనకు, అంటే ఐదు కనబడుతున్నాయి. అంటే ఆకాశం అంటే బోధ, మరి వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అనేటువంటివి నాలుగు కొమ్మలు. ఈ కొమ్మలకు ఉండేటువంటివి ఈ పుష్పాదులు ఏవో అవన్నీ కూడా 84 లక్షల జీవ ఉపాధులు అనేటువంటివి పుష్పాదుల నుంచి వచ్చినటువంటి ఫలం అనేటువంటివి, నేను అనేటువంటి ఫలాలు ఇవన్నీ కూడా మరి దీనికి 84 లక్షల ఉపాధులు అనేటువంటివి దానికి అది కాతపూతగా ఉన్నాయి అని మనకు తెలుస్తుంది. అన్నప్పుడు మరి ఇక్కడ ఈ ఐదు కనబడుతున్నాయి. మరి మహత్వం అనేటువంటి మహదంకారం అనేటువంటిది అదొక ఏరు. మరి మహదంకారం అనేటువంటిది, మరి మహత్ అనేటువంటిది ఏదైతే ఉన్నాయో ఇవి రెండు ఆ పోయినటువంటి భూమిలో పోయినటువంటివి రెండు ఏర్లు. అవి ఏరు అనేటువంటిది ఎక్కడైతే ఉన్నదో దానికి ఆ అవ్యక్తమైనటువంటిది స్థితి దానికి ఎట్లా ఉంది అంటే అది మరి ఆ యొక్క బీజం ఎప్పుడైతే పతనమైందో అది అవ్యక్త స్థితి అనేటువంటిది మనకు భూమిలో పోయినటువంటి వస్తువు కనబడదు కాబట్టి దానికి మాయ తెలియరాదు, మాయ కనరాదు అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి అది మాయ నుండే మరి యొక్క ఈ సృష్టి అనేటువంటిది జరిగింది. కాబట్టి మరి ఆ బీజము ఉంది అని అన్నప్పుడు మరి ఈశ్వరుడు అనేటువంటి వాడు మరి పంచాయతీ దేవతల నుండి సృష్టి జరిగింది అన్నప్పుడు మరి అక్కడ ఏవైతే ఉన్నాయో ఆ పంచ మహత్ అనేటువంటివి పంచ బీజములుగా పరిణామం చెందినవి. ఆ మహదాంకారం అనేటువంటిది ఏదైతే ఉందో అక్కడ మరి అవి పంచశక్తులుగా పరిణామం చెందింది. మరి అవే తన్మాత్రలుగా పరిణామం చెందినవి, పంచమహాభూతములుగా పరిణామం చెంది పంచభూతాలుగా పరిణామం చెంది ఇదంతా 84 లక్షల జీవోపాధులుగా ఈ యొక్క సృష్టి ఆవిర్భావం అయింది అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ఆ బీజం అనేటువంటిది ఉందా అంటే దానికి ఆ బీజం అనేటువంటిది లేదు. ఆ అంకురం అనేటువంటిది ఇది పరిణామం చెందింది. అంటే అంకురం అనేటువంటిది అవ్యక్త స్థితి నుండే ఈ యొక్క సృష్టి ఆవిర్భావమైంది. కాబట్టి మరి బ్రహ్మం ఉన్నది అనేటువంటి మాట అది అద్వైతులు అన్నారు కాబట్టి మరి పరిపూర్ణ భావజ్ఞులైనటువంటి అచల ఋషులు దానికి మూలమే లేదు కాబట్టి బీజము అది లేనే లేదు, బీజము నశిస్తేనే అది అంకురమే ఈ యొక్క ఈ జీవ ఈశ్వర సృష్టి జగత్తుగా జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందింది. కాబట్టి ఈ జీవేశ్వర జగత్తు అంతా కూడా మరి ఇది మూలము లేకనే తోచినట్లు కనబడుతుంది అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. మరి ఇట్లా అష్ట ప్రకృతులు అవ్యక్తము, మహత్వము, మహదహంకారము, పంచభూతములు అనేటువంటివి ఈ 8 అష్ట ప్రకృతులు. ఈ అష్ట ప్రకృతులు మరి మన లోపల ఎట్లా ఉన్నాయి అంటే మరి ఇక్కడ మనస్సు, బుద్ధి, అహంకారము, ఈ జ్ఞానేంద్రియములు 5. అంటే జ్ఞానేంద్రియములు 5, మనస్సు, బుద్ధి, అహంకారము. అంటే ఈ జ్ఞానేంద్రియములు అనేటువంటివి 5 అన్నప్పుడు ఈ అహంకారం అనేటువంటిది అక్కడ బ్రహ్మాండం లోపల మదహంకారంగా ఉన్నది, ఇక్కడ మన పిండాండం లోపల అహంకారంగా ఉన్నది. మరి బుద్ధి అనేటువంటిది అక్కడ బ్రహ్మాండం ఏంది ఈశ్వరునికి మహత్వ స్వరూపంలో ఉంది, మరి మనకి ఇక్కడ బుద్ధి రూపంలో ఉన్నది. మరి మనస్సు అనేటువంటిది మనకు ఇక్కడ ఉంది కాబట్టి అది అక్కడ బ్రహ్మాండం యందు మాయా రూపంగా ఉన్నది, ఈశ్వరునికి అది మాయా స్వరూపంగా ఉన్నది. మరి మనకు ఇక్కడ మనస్సు స్వరూపంగా ఉన్నది కాబట్టి మనసు లోపట్లే మరి మనకు ఇవన్నీ కూడా మరి ఇవన్నీ వచ్చిపోతుంటున్నాయి. కాబట్టి మరి వీటికి మూలమైనటువంటిది ఏంటిది ఇక్కడ అంటే ఆత్మ అనేటువంటిది, జ్ఞానం ఏదైతే ఉందో మరి ఇదే పరిణామం చెందుతుంది. కాబట్టి మరి ఇక్కడ ఈ అష్ట ప్రకృతులు అనేటువంటివి మన లోపల కూడా ఉన్నవి. కాబట్టి మరి దీనికి ప్రళయాలు కూడా చెప్పినారు. ఇక్కడ ఏమన్నారు అంటే ఈ సృష్టికి ప్రళయం ఉంది, బ్రహ్మాండానికి కూడా ఉంది, పిండాండానికి కూడా ఉన్నది అని చెప్పినారు ఇక్కడ. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే మన పిండాండం యందు మన శరీరం లోపట ఈ సుసుప్తి అనేటువంటిది, మరణం అనేటువంటిది, ఈ రెండు ప్రళయాలు మనకు ఈ శరీరం ఉంది. అంటే జాగ్రత్త ఎప్పుడైతే ఉందో సుసుప్తి ఉంది, జన్మ ఎప్పుడైతే ఉందో మరణము ఉంది. కాబట్టి సుసుప్తి మరణం అనేటువంటివి మనకు ఇవి ప్రళయములు అని చెప్పినారు. మరి బ్రహ్మాండం యందు కూడా లయము, విస్మృతి. అంటే ఇక్కడ లయము అనేటువంటిది ఎటైతే సృష్టి ఎప్పుడైతే ఆవిర్భమైందో మరి లయము కూడా దానికి ఉంది కాబట్టి సృష్టికి వ్యతిరేకమైనటువంటిది లయము కాబట్టి ఆ లయము, విస్మృతి, విస్మృతి అంటే స్మృతి అంటే సంకల్పము, అది ఎప్పుడైతే కలిగిందో దానికి ఆ అవ్యక్త స్థితిలో సంకల్పం ఎప్పుడైతే కలిగిందో దానికి కూడా మళ్ళీ విస్మృతి అనేటువంటిది ఉంది, లేకపోతుంది. కాబట్టి అక్కడ మరి ఈ రెండు ప్రళయాలు ఈశ్వరునికి అని చెప్పినారు. అంటే జీవునికి రెండు ప్రళయములు ఉన్నవి, ఈశ్వరునికి కూడా రెండు ప్రళయములు ఉన్నవి. మరి ఇంకొకటి ఐదవ ప్రళయం అనేటువంటిది అది మహాప్రళయము అని చెప్పినారు. ఈ మహాప్రళయం ఏదైతే ఉందో ఇది గురువుచే మేల్కొన్నప్పుడే ఇది మహాప్రలయము అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఈ మహాప్రలయం అంటే తానే లేకపోతున్నాడు అక్కడ. కాబట్టి సృష్టికి మూలమైనటువంటిది అబీజం వృక్ష సంపన్నం, అది మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని గురుముఖత ఎప్పుడైతే మేల్కొంటున్నాడో అది స్వతసిద్ధమైనటువంటి బట్టబయలైనటువంటిది తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది. కాబట్టి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని మేల్కోవడమే ఇక్కడ మహాప్రలయము, ఐదవ ప్రళయము. అది గురువు చేతనే మేల్కొన్నవాడు. మరి ఆ మేల్కొన్నవాడు ఎలా ఉంటాడయ్యా అంటే, మరి ఇవన్నీ ఉన్న మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని మేల్కొన్నటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఉంటాడు. కాబట్టి అశరీర పద్ధతిలో ఉంటాడు. అశరీర పద్ధతి అనేటువంటిది మరి ఎరక చేతనే, ఎరక లేక సేవిస్తాడు. కాబట్టి అందుకొరకు ఎరక లేక సేవింపదగును అన్నాడు. పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టటి ఎరక పోడి మెరగకను చట్టువాల కదలకుండును బట్టబయలు ఇట్టి జరిగి భావింపదగును ఎరక లేక సేవింపదగును అని అన్నాడు. అంటే ఎరక లేకనే ఆ యొక్క గురువు చేత మేల్కొన్నవాడు కాబట్టి మరి ఆ ఎరక లేని స్థితిలో తాను అన్ని పనులు చేస్తుంటాడు. కార్యక్రమములు చేయడా కార్యకారణములు అనేటువంటిది అంటే కార్యమైనటువంటిది జగత్తునకు కారణమైనటువంటి వస్తువు ఏదో అది దానికి మూలం లేదని, మరి ఆ మూలం లేని గుర్తెరిగే శరీరము మరి తన లోపట ఎలా ఉంది అంటే అది అహం పదార్థ రహితంగా తాను ఆ యొక్క కార్యక్రమాలు చేస్తుంటాడు. కాబట్టి మరి ఇక్కడ వాడు అందరి లెక్క ఉండడా అంటే అందరి లెక్కనే ఉంటాడు. ఆయనను చూసి మరి ఇతరులు అనుకుంటున్నట వీరితో పరిపూర్ణ భావజ్ఞులు వీరులు, వీళ్ళు పరిపూర్ణులు అని చెప్పుకుంటున్నారు. కానీ మరి మనకు వానికి తేడా ఉన్నది. మనం బట్ట కట్టుకుంటున్నాము, ఆయన బట్ట కట్టుకుంటున్నాడు, మనం తింటున్నాము, ఆయన తింటున్నాడు, మనం పిల్లలతో సంసారం చేస్తున్నాము, మరి ఆయన కూడా సంసారం చేస్తున్నాడు. ఆయన పరిపూర్ణుడు ఎట్లయితాడు, మనం ఎట్లా కాము అనేటువంటి భావన ఈ యొక్క ప్రపంచికులకు మనకు అశరీరులైనటువంటి గురుభావము చే గురువు మేల్కయందు మేల్కొన్నటువంటి వాళ్ళ అశరీర పద్ధతి అనేటువంటిది మరి కార్యక్రమం కార్యకారణములైనటువంటి పనులను చేయడం అంటే చేస్తాడు. ఎట్లా ఉంటాడంటే అతడు అశరీర పద్ధతిలో ఆచరిస్తూ ఉంటాడు అని చెప్పి మనకు గురువు మేల్క చేత మేల్కొన్నటువంటి వాడు ఇలా ఉంటాడు అని మనకు ఈ యొక్క కందార్థం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువు. అనహంకారుడు అనిమిషుడు గనుకన విశ్వంబనటి కలగానడు అహంబనువాడు శనిమిషుడుగావున విశ్వంబనటి స్వప్నోద్యోగంబుబూని చేయుచు యాగుద్యోగము మాని యను నీ స్వప్నోద్యోగమునకు నే కారణమాని తానని అనిమిషుడనుకోడి మాట ఉద్యోగము భూని చేయుచు యా ఉద్యోగము మాని. అనహంకారుడు అనిమిషుడు గనుకనే విశ్వం అనటి కల గానడు అని అంటున్నాడు ఇక్కడ. అనహంకారుడు అంటే అహంకారం అనేటువంటిది లేనివాడు. అందుకొరకు అహంకారం అనేటువంటిది అది అభిమానం అనేటువంటిది. ఆ అభిమానం అనేటువంటిది ఇక్కడ మనలోపట ఉన్నది. అహంకారం అనేటువంటిది అది మాదాహంకారం అనేటువంటిది అది ఈశ్వరుని అందు ఉన్నది. కాబట్టి ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడికి ఇక్కడ ఈ అభిమానం అనేటువంటిది, ఇక్కడ అహంకారం అనేటువంటిది అభిమానంతో కూడుకున్నది. కాబట్టి ఈ అభిమానము లేనటువంటి వాడు, అందుకొరకు అభిమానం అనేటువంటిది ఊరబంది అని మనకు దీక్షితుల వారు అన్నాడు. కాబట్టి మరి అతడు ఎలా ఉంటాడు అంటే అనహంకారుడు, అభిమానం అనేటువంటిది లేనివాడు. అంటే దేని అందు అభిమానం లేదు, దేని అందు అభిమానం లేనటువంటి వాడు, అహంకారం లేనటువంటి వాడు ఎట్లా ఉంటాడు అంటే వానికి ఈ జీవుని అందు అభిమానం లేదు, ఈశ్వరుని అందు అభిమానం లేదు. మరి ఆ సృష్టికి మూలమైనటువంటి ఏ బ్రహ్మం అని చెప్తున్నారో, పురుషోత్తముడు అని చెప్తున్నారో, ఆ పురుషోత్తముడు అనేటువంటి వాని అందు కూడా అభిమానాన్ని వదిలినటువంటి వాడు. ఎందుకంటే గురుమేలుకలో ఉన్నటువంటి వాడు కాబట్టి ఆ అభిమానాన్ని వదులుకున్నటువంటి వాడు ఎలా ఉంటాడు మరి అంటే వానికి సుఖదుఖములు అనేటువంటివి ఉండవి, వానికి జనన మరణములు అనేటువంటివి లేక చేసుకున్నటువంటి వాడు. అభిమానం ఉంటే జననం ఉంది, మరణం ఉంది, మరి సుఖం ఉన్నది, దుఃఖం ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాబట్టి మరి అభిమానం అనేటువంటిది లేనటువంటి వాడు కాబట్టి అనహంకారుడు ఎట్లా ఉంటాడు అంటే అది అహంకారం లేనటువంటి వాడు. మరి అనిమిషుడు అంటే మిషుడు అంటే కళ్ళు కొట్టేటువంటి వాడు. ఇతడు మరి కళ్ళు కొట్టాడా అంటే కొడతాడు, కాబట్టి అతడు అనిమిషుని రూపంలో ఉంటాడు. మరి ఎలా ఉంటాడు అంటే పనులను చేయడా అంటే పనులను చేస్తాడు. ఆ పనులు ఇతడు ఎట్లా సామాన్యులు ఎట్లా చేస్తారు అంటే నేననేటువంటి భావంలో వాడు చేస్తాడు. నేను లేనే లేననే గురుమేలుకలో ఉండి వీడు పనులు చేస్తూ ఉంటాడు. కాబట్టి కర్తృత్వరహిత కర్మ పద్ధతిని తాను ఆచరిస్తాడు. కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని, కర్తృత్వ సహిత పద్ధతిని మరి ఇతరులు ఆచరిస్తారు. కాబట్టి ఇతరులకు మరి పరిపూర్ణ భావజ్ఞుడైనటువంటి శిష్యునికి ఉన్నటువంటి భావము తేడా ఇది అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు అనహంకారుడు అనిమిషుడు గనుకనే విశ్వం అనటి కలగాంచడు, అహంబనవాడు శనిమిషుడుగా ఉన్న విశ్వం అనేటి స్వప్నోద్యోగము భూని చేయుచు యా ఉద్యోగము మాని అని నీ స్వప్నోద్యోగముననే కారణమని తానని అనిమిషుడెన్నడు అనుకోడు ఈ మాట. తానని నేనని అహంకారం అనేటువంటి నేననేటువంటి భావంలో తాను ఉండడు. మరి నేననేటువంటి భావంలో ఎవరుంటాడు అంటే షణ్మిషుడు ఉంటాడు, అనిమిషుడు ఉండడు. కాబట్టి ఇతడు కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతి లోపల ఆచరించేటువంటి వాడు.
మరి ఇతని అందు అష్టప్రకృతులు ఉన్నవి. మరి బ్రహ్మాండమైనటువంటి ఈశ్వరి అందు కూడా అష్టప్రకృతులు ఉన్నవి. కాబట్టి ఆ అష్టప్రకృతులు అనేటువంటి వాళ్ళు ఎవరిక్కడ అంటే శ్రీకృష్ణునికి అష్టభార్యలు అని చెప్తారు. ఆ అష్టప్రకృతులు అనేటువంటి శ్రీకృష్ణుడు అంటే ఎప్పుడు అంటే నేను, ఈ నేనే శ్రీకృష్ణుడు కాబట్టి నేననేటువంటిది ఆత్మస్వరూపము, బ్రహ్మస్వరూపము. మరి అది ఎట్లా ఉంటే అస్కలిత బ్రహ్మచారి అని చెప్పి కృష్ణునికి పేరు. మరి అన్నప్పుడు వీటి అందు ఉంటాడు కాబట్టి మరి వాడు ఎట్లా ఉన్నాడు అంటే అంటుకొనక ఉంటాడు అంటాడు. అన్నిటి దేని అందు అంటుకోక ఉంటాడు. ఎందుకంటే గురువుని చే మేల్కొన్నటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్ముడు కాబట్టి అతడు దేన్ని అంటుకోక ఉంటాడు. కాబట్టి మరి నేననేటువంటిది ఎప్పుడైతే గురు మేల్క ద్వారా మేల్కొంటాడో ఇతడు కూడా మరి ఎలా ఉంటాడు అంటే కుమ్మరి పురుగు వలె ఉంటాడు. కుమ్మరి పురుగు బురదలనే ఉంటుంది, బురదలనే సంసారం చేస్తుంది కానీ బురద అంటుకోదు. మరి కమలంబులున్న కొలను అంటే ఇక్కడ మరి కమలములు అనేటువంటివి ఎట్లా ఉంటాయి అంటే పుష్పములో అవి నీటిలోనే ఉంటాయి కానీ ఆ తామర కమలము ఆ కమలం యందు ఆ నీరు అంటుకోనట్లు మరి ఒక చల్లలో వెన్నె ఉంటుంది, చల్లలోనే పుడుతుంది, అది చల్లని అంటున్నట్లు మరి వీడు ఇక్కడ సంసారంలో ఉంటుంటాడు. భార్య పిల్లలు కుటుంబము అన్నీ ఉంటాయి. మరి సంసారంలో ఉండి కూడా ఆ సంసారముని అంటక ఎట్లయితే కుమ్మరిపూర అంటకుంటున్నదో, ఆ పుష్పము ఎట్లయితే తామర పుష్పం ఎట్లయితే అంటకుంటున్నదో, మరి సూర్యుని అందు చీకటి ఎట్లయితే అంటకనట్లయితే ఉన్నదో, చిత్రభానునకును చీకటి అంటని ఎట్లా అంటాడు. కాబట్టి మరి ఆ యొక్క సూర్యుని చీకటి ఎట్లా అంటకుంటా ఉన్నదో మరి ఇక్కడ సకల సంసారములు సకల వ్యవహారములు చేసి మరి ఇక్కడ అంటకుంటా ఉంటాడు. అది గురు మేల్కలో ఉంటాడు. కాబట్టి ఇతనికి జనన మరణాలు లేవు. కాబట్టి మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది తోచింది అని తెలుసుకున్నటువంటి వాడు. కాబట్టి ఆ తోచింది ఎక్కడ అంటే మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఇది గురువాక్యమే గురువాక్యం. కాబట్టి ఈ గురువాక్యం అనేది సూచన అయి ఉన్నది ఆ యొక్క ద్వాదశి అనేటువంటి బట్టబయలు. ఎప్పుడైతే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఎప్పుడైతే లేదు అంటున్నాడో స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు అది అంతటా ఉన్నటువంటిది. కాబట్టి తానే లేదన్నటువంటిది తానే లేడు. కాబట్టి అబీజం వృక్ష సంపన్నం. కాబట్టి మూలం లేని గుర్తెరిగే శరీరము ఇది తోచినటువంటిదే కానీ నిజానికి ఇది లేనే లేదని చెప్పి మనకు మన గురువు వలన తెలుసుకున్నటువంటి సిద్ధాంతమే సిద్ధాంతం అని తెలియజేస్తూ ఇంతటితో ఈ శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.